అందరికీ నమస్కారం. ముఖ్యంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, అలానే ఇక్కడికి వచ్చిన ఫస్ట్ టైం ఓటర్స్కి, అలానే కార్యకర్తలకి, నాయకులందరికీ నా పేరు పేరున నా నమస్కారాలు. మామయ్య ఈటల రాజేందర్ గారి గురించి మీ అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒక కుటుంబ సభ్యురాలిగా నేను కూడా మీకు చెప్తున్నా. మామయ్య గారు గత ట్వంటీ టూ ఇయర్స్ ఇరవై రెండు సంవత్సరాల నుండి హుజురాబాద్ పాలిటిక్స్లో ఉన్నారు. ఆరు సార్లు హుజురాబాద్ ఎమ్మెల్యేగా కూడా చేసిండ్రు. అట్లానే ఈ రాష్ట్రానికి మొదటి ఆర్థిక శాఖ మంత్రి, అలానే ట్వంటీ ఎయిటీన్లో Health మినిస్టర్గా కూడా చేసిండ్రు మామయ్య గారు. ట్వంటీ టూ ఇయర్స్ నుండి పాలిటిక్స్లో ఉన్నారని చెప్పగాని ప్రజాసేవలో ఉన్నారని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా ఈరోజు. నేను ముందు చెప్తుండే, మా ఇల్లు ప్రగతి భవన్ లెక్క కాదు, మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. మీరు ఏ టైం అయినా, ఏ ఆపద వచ్చినా ఏ ఆపద వచ్చినా సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా మీరు ఎప్పుడై ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. మేము మీ ఎంబడి ఉంటాము. మామయ్య గారు ఎప్పుడు మీ ఎంబడి ఉంటారు. మీకు ఏమున్నా కానీ మాతో చెప్పుకోవచ్చు. అలానే మీకు తెలుసు, మామయ్య గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా కూడా చేసిండ్రు. అప్పుడు అప్పుడు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు అనమాట. చిన్నప్పుడు తను బీసీ వెల్ఫేర్ హాస్టల్లో పుట్టి పెరిగిండ్రు. సో అనుకు అప్పుడు అక్కడ దొడ్డు బియ్యం పెడుతుండే దొడ్డు బియ్యం పెడుతుంటే ఎంత ఇబ్బంది ఉంటుండేనో, తినలేకపోతుండే అని తనకు తెలుసు, అంటే ఎంత కష్టపడుతుండేనో. సో అందుకే అప్పుడు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నప్పుడు చెప్పిండ్రు, లేదు మనము సన్న బియ్యం పెట్టాలి, హాస్టల్స్లో కూడా మనం సన్న బియ్యం అందించాలి అని అనుకొని సన్న బియ్యం పథకం తేయడం స్టార్ట్ చేసింది మామయ్య గారే. అలానే కోవిడ్ టైంలో అన్నగారు చెప్పినట్టు మనం మన పక్కింటికి కూడా పోలేకపోతుండే, మన కుటుంబ సభ్యులను కూడా ముట్టుకోలేకపోతుండే. అసలు ఎట్లొచ్చిందో, ఎక్కడి నుండి వచ్చిందో ఈ కోవిడ్ మన ఎవ్వరికి కూడా తెలియదు. దానికి ఒక మందు వేసుకోవాలా, ఇంట్లో వండుకోవాలా, కూర్చోవాలా. కేసీఆర్ గారు చెప్పినప్పుడు పారాసెటమాల్ వేసుకోమన్నారు. కానీ అట్లాంటి టైంలో కూడా మామయ్య గారు నేను ముందున్నాను అని ప్రతి ఒక్క హాస్పిటల్ తిరిగి రోగులకు కూడా ధైర్యం చెప్పి, డాక్టర్స్కి కూడా బలంగా ఉండి నేను ఉన్నాను అని అందరికీ త్రీ త్రీ టైమ్స్ మూడు మూడు సార్లు వ్యాక్సినేషన్స్ ఇప్పించి, రెమిడిసివిర్ కూడా అందరికీ అందుతుందా లేదా లేదా అని దగ్గరుండి మరీ చెక్ చేసుకున్రు. మేము కూడా చాలా భయపడుతుండే, కుటుంబ సభ్యులు మాకు కూడా తెలియదు కదా ఏమైతుంది అని, మేము కూడా భయపడుతుండే. కానీ మామయ్య గారు ఏం కాదు, ఏం కాదు, నా ప్రాణాలకి ఏం కాదు, నేను నేను ఉన్నాను ఇక్కడ, ప్రజల కోసమే నేను ఉన్నాను, ఏం కాదు అని ముందుకు ముందుకు వెళ్ళిపోయినరు. మన అమ్మమ్మ తాతయ్యలు కానీ మన మమ్మీ వాళ్ళని చూస్తే వాళ్ళు పాపం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిండ్రు, కానీ మీరు మాత్రం మంచిగా పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వాన్ని చూసిండ్రు. కానీ మోడీ గారు ఇప్పుడు ఇంకా అసలు ఇంకా ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో అందుకే twenty four seven for twenty forty seven అన్నారు. సో ఉట్టి పోయిన పది సంవత్సరాలే కాకుండా ఇంకా వచ్చే ఇరవై నాలుగు సంవత్సరాల గురించి, ఇంకా వచ్చే రానున్న భవిష్యత్తు గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఎంత గొప్ప వ్యక్తో మనం తెలుసుకోవచ్చు దాంతోటే. సో మీ అందరి భవిష్యత్తు బాగుండాలి అంటే మీరు బీజేపీకి, భారతీయ జనతా పార్టీకి, ఈటెల రాజేందర్ గారికి ఓటేయండి.
మీరు ఒక్కరే కాకుండా మీ ఇంట్లో కూడా మీ కుటుంబ సభ్యులకి, మమ్మీ డాడీకి, మీ పక్కింటోళ్ళకి అందరికీ చెప్పండి. మీరు కలిసి ఒక్కొక్కళ్ళు ఒక పది మంది లాగా జమ అయ్యి ఒక్కొక్క గల్లీకి తిరిగి అంటారు కదా, అడగ అడగంది అమ్మాయినా అన్నం పెట్టదని. సో మనం ప్రతి ఓటర్ని కలిసి వాళ్ళని వాళ్ళని కలిసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి మనం అసలు బీజేపీకి ఎందుకు ఓటేయాలి. ఉట్టిగా ఓటేయమంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, తెలియదు. ఎందుకంటే వాళ్ళు కూడా న్యూస్ చూస్తారు, చూడరు, ఏమవుతుందో వాళ్ళకు కూడా తెలియదు. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళకి చెప్పి ఒక పది మంది కాకపోయినా ఒక ఐదు మందో నాలుగు మందో మీకు ఎంత కుదిరితే అంత, కానీ ప్రతి ఒక్క గడప టచ్ చేసి అందరికీ తెలిసే విధంగా మీరు బీజేపీకి ఓటేయండి అని చెప్పే విధంగా మీరు తిరుగుతారని నేను ఆశిస్తున్నా. మొన్న ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు అంటుండ్రు, మోడీ మోడీ గ్యారంటీ అని అంటే అది ఖచ్చితంగా గ్యారంటీ అని. అందుకే ఈరోజు మన బీజేపీ మేనిఫెస్టో కూడా వచ్చింది. గత పది సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి కాకుండా ఇప్పుడు వచ్చే మోడీ గారు చెప్పినట్టు ఇది ఉట్టి ట్రైలరే, వచ్చే ముందు ఇంకా చాలా సినిమా ఉంది. అంటే మీ భాషలో చెప్పాలంటే ట్రైలరే, ఇంకా సినిమా కూడా ఉంది. సో అందుకే మీరందరూ ఆలోచన చెయ్యండి. ఇంకా మన మేనిఫెస్టోలో కూడా మీరు చూసినట్టయితే ఏది ఉచితంగా లేదు. సో దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది, రెండు వేల పెన్షన్ ఇస్తామో లేకపోతే మూడు వేల పెన్షన్ ఇస్తామో లేకపోతే ఫ్రీగా ఇది ఇస్తామో అది ఇస్తామో అని ఏమీ లేదు. ఫ్రీగా ఇచ్చేది ఒకటే ఒకటే, అది కూడా బియ్యం. ఎందుకంటే అందరు కడుపు నిండా తినాలి కాబట్టి ఆరు కిలోల బియ్యమే ఒకటి ఉచితంగా ఇస్తున్నాం. వేరే అన్నీ కూడా ఎవరి ఎవరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కాబట్టి అలా ఉద్దేశించే మన మేనిఫెస్టో జరిగింది. అదే మీరు కాంగ్రెస్ తోటి కంపేర్ చేసుకుంటే వాళ్ళ మేనిఫెస్టోలో థైలాండ్ నుండి ఎక్కడి నుండో ఫొటోస్ ఉన్నాయి, అసలు భారతదేశం ఫొటోసే లేవు అందులో మీరు చూస్తే. సో దాంతో అర్థమవుతుంది వాళ్ళు ఫోటోలే పెట్టినప్పుడు ఇంకా వాళ్ళు ఏం పని చేస్తారో మీకు తెలుసు. సో మోడీ గారి గ్యారంటీ అంటే పక్కా గ్యారంటీ. ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకొని ఈసారి బీజేపీకి ఓటేయండి. ఈసారే కాదు ప్రతిసారి బీజేపీకే ఓటేయండి. మీరు వేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ, చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా చెప్పండి. అంటారు కదా ఇంట్లో పెద్ద మనిషి ఎట్లుంటే ఇల్లు అట్లుంటది అని. ఒకవేళ ఇంట్లో పెద్ద మనిషి కదా మనల్ని చూసుకుంటే, పిల్లల గురించి పట్టించుకుంటే, కుటుంబం గురించి పట్టించుకుంటే ఆ ఇల్లు మంచిగా ఉంటుంది. అదే ఒకవేళ పట్టించుకోలేదు అనుకోండి, ఆ ఇల్లు కొంచెం అంతగానం డెవలప్ కాదు అని. సో మోడీ గారు కూడా అంతే. మన మనం మనం అనుకుంటాం మోడీ గారికి కుటుంబం లేదు అని, కానీ ఈ వన్ ఫార్టీ క్రోర్ నూట వంద నలభై నూట నలభై నూట నలభై కోట్ల జనాభా తన కుటుంబం అని అనుకుంటాడు. సో అందుకే మన మన పెద్ద మంచిగా ఉండాలి, మన పెద్ద మోడీ గారు అయితేనే మన అందరం మన అందరం బాగుపడతాము, మన అందరి భవిష్యత్తు బాగుపడుతుంది. సో అందుకే మీరు అందరు ఆలోచించి బీజేపీకి ఓటేసి ఈటల రాజేందర్ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. జై ఈటల, భారత్ మాతాకి జై.